హాయ్ అండి, లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు కొత్త వాళ్ళు నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని ఒక్క లైక్ చేయండి. ఇప్పుడు మనము లైఫ్లో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాల గురించి ఈరోజు మనమైతే తెలుసుకుందాం. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. అవేంటో చూసేద్దాం. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుందట. మితిమీరిన పొదుపు కష్టాలు పాలు చేస్తుందట. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధాలను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో ఏ విషయమునైనా హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచిదే జరుగుతుందని ఈ మనం లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు.